గొప్పగా పరిపాలిస్తున్నారు, ఎక్కడ గింత మచ్చ లేకుండా, చెడ్డ పేరు లేకుండా, ఒక స్కామ్ లేకుండా పరిపాలిస్తున్నారు మీరు. అలాంటి గొప్ప పేరు తెచ్చుకున్న మీరు మీ నిండు ఆశీర్వాదం తెలంగాణ కావాలని చెప్పి కోరింది తప్ప నాకు ఈ స్కీమ్ ఆ స్కీమ్ అని చెప్పి ఈ ప్రాజెక్ట్ ఇవ్వండి ఆ ప్రాజెక్ట్ అని మాత్రం ఎప్పుడు చెప్పలే. ఆ తదుపరి ఆయన ఏం మాట్లాడిండు, కేటీఆర్ గారు ఏం మాట్లాడిండు, హరీష్ గారు ఏం మాట్లాడిండు, కేసీఆర్ ఏం మాట్లాడిండు నేను మీకు చెప్పాల్సి అక్కర్లేదు. అంటే ఏ నోరైతే గొప్ప మోడీ అని చెప్పి ప్రవచించిండ్రో, మంచి పేరు తెచ్చుకున్నారని చెప్పి మాట్లాడిండో, అదే ప్రధానమంత్రి గారి గురించి ఎంత చులకనగా సమాజమే ఆశ్రయించుకున్న పద్ధతిలో ఏ భాష మాట్లాడిండో అది మీకు నేను గుర్తు చేయాల్సి అక్కర్లేదు. నిన్న మొన్న మొట్టమొదటిసారిగా మోడీ గారి అఫీషియల్ ప్రోగ్రామ్కి ఈ ముఖ్యమంత్రి గారు కూడా హాజరయ్యారు. ఈ ముఖ్యమంత్రి గారు హాజరయ్యి మీరు పెద్దన్న లాంటోళ్ళు మాకు, పెద్దన్న లాంటోళ్ళు మాకు, మీ సహకారం ఉంటే మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి వారు మాట్లాడారు. అంటే అంతకుముందు ముందున్న ముఖ్యమంత్రి మోడీ ఏంది, గీడి ఏంది, కేంద్రం ఏంది, అదేంది, మాకు చేత కాకపోతే కదా మేమే ఆ కేంద్రాన్ని భిక్ష పెడుతున్నాం తప్ప కేంద్రం మాకు ఇచ్చేది ఏం లేదనే మాట చాలాసార్లు మాట్లాడండి, మీకు ఐడియా ఉంటుంది. అంటే అంతకుముందు ఏం మాట్లాడిండు, తర్వాత ఏం మాట్లాడిండు, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా ఆ మాట మాట్లాడు. నేను ఎందుకు గుర్తు చేస్తున్నా మాట అంటే, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చే ఆస్కారం లేదు. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అధికారంకి వచ్చే ఆస్కారం లేదు. నాకు తెలిసి ఒక యాభై సంవత్సరాల పైబడి అప్రతిహాతంగా ఈ దేశాన్ని పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ తదుపరి సంకీర్ణ రాజకీయాలలో వాళ్ళు ఏ పాత్ర పోషించిందో నేను మీకు గుర్తు చేయాల్సి అక్కర్లేదు. ఒకసారి అయితే లేక లేక పాప వాళ్ళు గెలిస్తే ఐదు మంది ప్రధానమంత్రుల్ని మార్చిన చరిత్ర మీకు గుర్తు చేస్తున్నాను. చంద్రశేఖర్ గారు కావచ్చు, విపి సింగ్ గారు కావచ్చు, చరణ్ సింగ్ గారు కావచ్చు, ఇట్లా అనేక మంది ప్రధానమంత్రులు, దేవగౌడ గారు కావచ్చు. మంచి అంటే ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితులు ఉండేది. అంటే అతుకుల బొంత సంసారం, యూపీఏ సర్కార్ అతుకుల బొంత సంసారంగా ఉండే. ఇవాళ ఆ అతుకుల బొంత సంసారం కూడా లేదు. ఏదో ప్రయత్నం చేసిన పాప ఇండియా అనేటువంటి పేరు మీద కొంత ప్రయత్నం చేసిండ్రు, అది ఇవాళ అది ఎట్లా ఇచ్చకపోతుందో మీకు చూస్తూ ఉన్నారు. ఇవాళ మోడీ ముందు నిలబడగలిగే లీడర్ కానీ నిలబడగేటటువంటి పార్టీలు కానీ లేకుండా పోయినాయి. ఎందుకు అంటే ఒకటే ఒకటి ఆయన పని విధానం, ఆయన మాటకి చేతకి ఎంత సంబంధం ఉంటుందో, ఆయన గతానికి ఇప్పటికీ పోల్చుకుంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఎట్లా ఉంటుందో అది చూయించిన వ్యక్తి కాబట్టి దాని గురించి మనం చెప్పుకోవాల్సి అక్కర్లేదు. ఇవాళ మనం చూస్తాం. అందుకనే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కూడా అక్కడ అధికారంకి వచ్చేది లేదు, రూపాయి అక్కడి నుంచి వచ్చే ఆస్కారం కూడా లేదు. మొన్న మీకు పటాన్చెరులో ఒక మీటింగ్లో చెప్తున్నారు వారు, అధికారం ఇవ్వకముందే ఈ రాష్ట్ర అభివృద్ధిలో మా వాటా ఏందో ఇప్పటికే మీరు కళ్ళ ముందు కనపడతా ఉంది. తెలంగాణ ప్రజలారా, మాకు సంపూర్ణమైన ఆశీర్వాదం ఇవ్వండి, రెండు అంతల డెవలప్మెంట్ చేసి మీ రుణం తీర్చుకుంటా అని చెప్పి మోడీ గారు మొన్న మర్చిపోయింది. అందుకనే నేను అంటున్నా, ఇవాళ అది ఇర్రిలవెంట్ పార్టీ, ఇది ఇర్రిలవెంట్ పార్టీ. జనరల్గా ఏమంటారంటే అధికారం ఉన్న పార్టీ కోటేస్తే మీకు లాభం ఎక్కువ జరుగుతుంది. ఎస్, అధికారంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ అధికారం ఇవ్వండి సంపూర్ణంగా, తప్పకుండా డెవలప్మెంట్కి మా బాధ్యత మేము పనిచేస్తాం. మేము దరఖాస్తులు పెట్టి దండం పెట్టాల్సిన అక్కర్ లేదు, కొట్లాడాల్సిన అక్కడ అక్కడ అంతకడు లేదు. ఈ రాష్ట్రంలో పార్లమెంట్ సభ్యులుగా గెలిస్తే బాజాప్తా మేమే పోయి మా ప్రధానమంత్రి గారి దగ్గర, మా మంత్రుల దగ్గర, మా ప్రభుత్వం దగ్గర మళ్ళీ డెవలప్మెంట్ కోసం నిధులు తెచ్చేటువంటి ఆస్కారం ఉంది, డెవలప్మెంట్ చేసుకునేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ అవకాశాన్ని ఇవ్వమని చెప్పి కోరడానికి మాత్రమే ఇక్కడికి వచ్చినాం. ఇప్పుడు మోడీ గారి ఇక్కడ మోడీ గారి పరిపాలన గురించి ఒకటే ఒక మాట చెప్తాను. వాళ్ళకేమో కొడుకుకు ఒక మంత్రి పదవి కావాలి, కూతురుకు కావాలి, అల్లుడికి కావాలి, సడగురు కొడుకు కావాలి, సుటపోరికి కావాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ మోడీ గారికి ఎవరు లేరు. నూట నలభై కోట్ల ప్రజలే నా కుటుంబం అని చెప్పి భావించే వ్యక్తి మోడీ గారు. వాజ్పేయి గారికి అంత గొప్ప పేరు ఎందుకు వచ్చింది? ఇవాళ మోడీ గారికి అంత ఎందుకు ఇంత గొప్ప పేరు వచ్చింది? మీ పక్కకే, మన పక్కకే ఉన్నటువంటి ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ ఇలా ఇరవై ఐదేళ్ళుగా ఎవరు కదిలించలేకపోతున్నారు. అంటే దేశంలో ఉన్న ప్రజానికం, దేశంలో ఉన్న ప్రజానికం డెవలప్మెంటు కంటే కూడా వ్యక్తిగతమైన స్వార్థం లేకపోతే చాలు ఆయన మా నాయకులు ఎన్నుకుంటామనడానికి సజీవ సాక్ష్యం ఇలా ఒరిస్సా, ఇలా ఈ దేశం కూడా. అందుకనే మచ్చ లేకుండా ఇలా మోడీ గారి గురించి ఒక గంట చెప్పినా ఉడవదు. ఒక్కటే ఒక రెండు విషయాలు మాత్రం చెప్పిపోతా. ఒకే దేశం ఒకే చట్టం అని చెప్పి ఎన్ని సంవత్సరాల నుంచి భావించడం. జమ్మూ అండ్ కాశ్మీర్ ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్ కాదు, పక్కకున్నటువంటి పిఓకే, అటు పక్కకున్న బలూచిస్తాన్, ఆ ప్రాంతాల ప్రజలు కూడా మేము పాకిస్తాన్లో ఉండడం నష్టమైతుంది, మేము కూడా భారతదేశంలో కలిస్తే బాగున్నటువంటి స్థాయికి ఎవరు తెచ్చింది అలా, ఎవరు తెచ్చింది అలా? జమ్మూ అండ్ కాశ్మీర్ ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి నుంచి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్ అని చెప్పి ప్రపంచంలో ఏ దేశం కూడా మళ్ళీ పలకరించకుండా చట్టం చేసి దాన్ని అమలు చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టి. రెండవది, ఇవాళ ఒకప్పుడు భారతదేశం అంటే పేద దేశం, third world country, third world country. ఇవాళ అలాంటి థర్డ్ వరల్డ్ కంట్రీ నుంచి వెళ్ళి ఎదిగిన దేశంగా, ప్రపంచాన్ని శాసిస్తున్న దేశంగా భారత్ ఎదిగింది. నేను ఆర్థిక మంత్రి గారు చెప్ చెప్పదలుచుకున్న పదకొండవ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఐదవ స్థానానికి ఎదిగి రేపు మూడో స్థానానికి పోటీ పడబోతున్నటువంటి స్థాయికి ఎదిగింది భారతదేశం. ఒకప్పుడు చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు బంగారం కుదవబెడితే తప్ప జీతం ఇయ్యని పరిస్థితి నుంచి మొదలుపెట్టి ఇవాళ విదేశీ మారక నిల్వలతో గొప్పగా ఉన్నటువంటి దేశం ఈ దేశం. ఇవాళ మేక్ ఇన్ ఇండియా, ఒకప్పుడు cell phones made in Japan, made in China నుంచి ఇలా మేడ్ ఇన్ ఇండియా స్థాయికి ఎదిగినటువంటి దేశం కూడా మా దేశం. ఇవాళ డెవలప్మెంట్ గురించి చాలా ఉన్నాయి. ఇవాళ ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ పార్టీ కారణం ఓట్లు వేయడానికి కారణం ఏంటంటే ఫ్లైఓవర్లు నిర్మించిండ్రు, రోడ్లు వేసిండ్రు అనుకున్నారు. కానీ ఇవన్నీ సొమ్ము సొమ్ము ప్రజల్లే కావచ్చు కాక, రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినా కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినా మన పన్నుల డబ్బులే ఖర్చు పెడుతుండొచ్చు కాక, కానీ పేరు మాత్రం వాళ్ళు చెప్ చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఇవాళ కడుతున్నటువంటి ఈ వేస్తున్న రోడ్లు కావచ్చు, కడుతున్న ఫ్లైఓవర్లు కావచ్చు, ఇవాళ అది ఎల్బీ నగర్ రోడ్డు కావచ్చు, అది ఉప్పల్ రోడ్డు కావచ్చు, అది కొంపల్ రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులే. Nineteen forty seven to two thousand fourteen డెబ్బై డెబ్బై ఐదు ఎయిర్పోర్ట్లు ఉంటే ఇవాళ నూట యాభై ఎయిర్పోర్ట్లు వచ్చినాయి. ఇవాళ national highways nineteen forty seven నుంచి వెళ్ళి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఎన్ని వేల కిలోమీటర్లు ఉందో ఈ పది సంవత్సరాల కాలంలో అన్ని వేల కిలోమీటర్లు కట్టించి నేషనల్ హైవేస్ మనం చూస్తూ ఉన్నాం ఎంత ఫాస్ట్గా పోతున్నాం. ఒకప్పుడు కరీంనగర్ పోవాలంటే నాలుగు గంటలు ఉండేది, ఒకప్పుడు నాగపూర్ పోవాలంటే పది గంటలు ఉండేది, ఒకప్పుడు వరంగల్ పోవాలంటే four three hour and half hours four hours ఉండేది. ఇవాళ two hours one and half hour పోయగలిగే పరిస్థితి వచ్చింది. అందుకనే డెవలప్మెంట్ విషయం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ విషయంలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి పని ఇంత అంత కాదు. అన్నిటికంటే ముఖ్యంగా ఒక్కటి గుర్తు చేసి నేను ముగిస్తా. కరోనా వచ్చింది, మీకు తెలుసు కరోనా వచ్చినప్పుడు ఎట్లా వణికిపోయిందో. మీ రోడ్డు సాక్ష్యం. ఈ రోడ్డు నుంచి వెళ్ళి కొన్ని వేల మంది తన బట్ట ముల్లెలు చదువుకొని చచ్చిపోతే నా కుటుంబం కనసనలో చచ్చిపోవాలి, నా ఊళ్ళో చచ్చిపోవాలి, నా బాడీ నా మట్టిలో కలవాలని చెప్పి ఎట్లా పోయినరో మీకు వందల వేల కిలోమీటర్లు ప్రయాణం చేసిండ్రు. గా కష్టకాలంలో గా కష్టకాలంలో చాలామంది మన గురించి చాలా ఏళనగా మాట్లాడారు. భారతదేశంలో కరోనా వస్తే శవాల గుట్టలే ఉంటాయని చెప్పినటువంటి ఈ దేశంలో శవాల గుట్టలు రాలే. ధైర్యం ఇచ్చి ఉన్నంతలో ఆదుకొని ప్రజల్ని కాపాడమే కాకుండా ప్రపంచానికే అతి తక్కువ కాలంలో వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి అందించిన చరిత్ర కూడా భారతదేశంలో. ఎవరు ఊహించలే. జనరల్గా ఇట్లాంటి వచ్చినప్పుడు అమెరికా మీద డిపెండ్ అవుతాం, రష్యా మీద డిపెండ్ అవుతాం, ఇంకో జపాన్ మీద డిపెండ్ అవుతాం, కానీ మనకు మనంగా అది చేసుకోగలిగినాం. ఆ కరోనా కష్టకాలంలో కూడా ట్యాబ్లెట్లు అమెరికాకు అందించి మన దేశం గొప్పతనాన్ని చాటుకున్న చరిత్ర కూడా మీకు తెలుసు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే self respect is most important aspect. ఇవాళ సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ విషయంలో ఒకప్పుడు మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అమెరికాకు పోతే బూట్లు ఇడువు, కోటు తీసేయి చెక్ చేసి పంపించేటువంటి స్థాయి నుంచి ఇలా అమెరికన్ ప్రెసిడెంట్ కూడా రెడ్ కార్పెట్ వేసి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలికే స్థాయికి వచ్చింది. మనం మన పిల్లలు బయట చాలామంది ఉంటారు, మీ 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 పిల్లలు ఒకప్పుడు భారతదేశం అంటే ఆత్మన్యూనతా భావంతో బతికే స్థాయి నుంచి భారతదేశం అంటే గల్లెగిరేసి చెప్పుకునేటువంటి స్థాయికి తెచ్చింది. అందుకని ఇవన్నీ ఇవన్నీ మీకు తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా నేను మిమ్మల్ని సంపూర్ణమైన ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాను. నా గురించి నేను చెప్పుకోవాల్సిన అక్కర్లేదు. నేను ఇరవై రెండు సంవత్సరాలుగా నేను మీ కళ్ళ ముందు ఈ స్థాయికి ఎదిగిన బిడ్డను కాబట్టి నా గురించి అన్ని విషయాల పట్ల సంపూర్ణమైన అవగాహన ఉంది. కాబట్టి ఇక్కడ డబ్బు మల్కాజిగిరి పెద్ద పార్లమెంట్ అంటారు. పెద్ద పార్లమెంటు ఎవరు వస్తారా అంటే ఆయన రెండు వందల కోట్లు పట్టుకొని వస్తాడట, లేకపోతే ఈయన రెండు వందల కోట్లు. డబ్బుకు ధర్మానికి మధ్య యుద్ధం జరగబోతుంది ఇక్కడ. డబ్బుకు ధర్మానికి మధ్య యుద్ధం జరగబోతుంది. మళ్ళాంటి సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళుగా మరి దీన్ని ఇక్కడనే తుంచేసేటువంటి అవకాశం మన చేతిలో ఉన్నప్పుడు తప్పకుండా ధర్మాన్ని నిలబెట్టుకొని ధర్మాన్ని నిలబెట్టుకొని ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగినటువంటి నాయకులని ఎన్నుకోవాలని చెప్పి అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నా గుర్తు తెలుసు, నా పార్టీ తెలుసు కాబట్టి నన్ను నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.
ప్రజా సమస్యలపై మీకున్న అవగాహన, మీకున్న బాధ్యత యావత్ తెలంగాణకి పరిచయం. దాంట్లో ఎవరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు.
దగ్గర దగ్గర పెట్టుకో.
కానీ ప్రజెంట్ ఈ దేశాన్ని సమస్య అవినీతి. గత ప్రభుత్వాలు ఎంత అవినీతి చేసాయో మీకు తెలుసు, అందరికీ తెలుసు. భవిష్యత్తులో మీరు విజయం సాధించి సెంట్రల్ గవర్నమెంట్లో మీరు ఎన్నికవుతారని అందరికీ ఆశ ఉంది, మీరు ఎన్నికవుతారని ఆశిస్తున్నాం. తర్వాత తర్వాత వ్యక్తిగతంగా etela rajender గారి కార్యాచరణ అవినీతిపై అండ్ మీ పార్టీ విధానాన్ని తెలియజేయగలుగుతారని కోరుతున్నాను.
అవినీతి అవినీతి లేకుండా
ఇప్పుడు
మోడీ గారి ప్రభుత్వ పరిపాలనే ఉదాహరణ.
నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ లోపు అప్పటికే నేను ఒక నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా, రెండు by elections two thousand eight and two thousand ten. మాకు ఈ డబ్బులంటే ఏందో తెలియదు, ఈ ఖర్చు అంటే ఏందో తెలియదు. డబ్బులంటే ఏందో తెలియదు, ఖర్చు అంటే కూడా. ఇంకా కేసీఆర్ గారి భాష భాష చెప్తా, గుర్తు చేస్తా ఆ మాట, ఆయన అన్న భాష చెప్తా. ఏమని చెప్పేది? ఆనాటి ఆ పాలకులు ఆనాటి ఆ పాలకులు అక్రమంగా సంపాదించిన డబ్బు సత్తుతో వస్తారు, తీసుకునేది తీసుకోండి, వేసుకునేది వేసుకోండి. ఐడియా ఉందా కేసీఆర్ మాట్లాడిన మాట? కానీ అదే కేసీఆర్ అదే కేసీఆర్ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఫోర్టీన్ టూ థౌజండ్ ఎయిటీన్ కావచ్చు, టూ థౌజండ్ ట్వంటీ వన్ హుజురాబాద్ ఒక సజీవ సాక్ష్యం అది. ఒక్క హుజురాబాద్ నియోజకవర్గంలో రెండు లక్షల నలభై ఓట్లు నలభై వేల ఓట్ల నియోజకవర్గంలో ఆరు నెలల పాటు ఎన్నికలు జరిపి మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగం అంతా కూడా మోహరించి ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెండు వేల కోట్ల రూపాయలు దళితబంధు ప్రభుత్వ డబ్బులు ఇచ్చి ఇంకొక వెయ్యి కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తే, అంటే నేను అడిగినప్పుడు నేను అడిగినప్పుడు తీసుకునేందుకు తీసుకో, వేసుకునేందుకు వేసుకోమంటివి, అటుకులు బుక్కి ఉద్యమం నడిపిన మీకు, ఉపాసం ఉండి ఉద్యమం నడిపిన మీకు ఈ ఆరు వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పగలవా అని చెప్పి అడిగినాను. గుర్తుపెట్టుకో. అంటే అవినీతి అనే దాని గురించి చెప్తున్నాను. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మీకు టూ జీ స్కామ్, ఇన్ని స్కామ్లు ఉండే, బోఫోర్స్ స్కామ్, ఈ స్కామ్, ఈ పదేళ్లలో పదేళ్లలో ఎక్కడన్నా ఒక్క స్కామ్ గురించి మీరు విన్నారా? విన్నారా మీరు చెప్పండి? అది తేడా. రెండవది ఏంటంటే, ఒకటి మరి కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రాలలో జరిగినటువంటి అవినీతి మీద కూడా కంట్రోల్ చేయాల్సిన అక్కర ఉందని ఒకటే వస్తుంది. డెఫినెట్గా కంట్రోల్ అవుతుంది, ఎక్కడ ఏం పోదు. ఇప్పుడు ఇవాళ మనం చూస్తున్నాం, సరే వాళ్ళు పోయిండ్రు, ఇప్పుడు వీళ్ళు వచ్చిండ్రు. నేను అంతా నేను మాట్లాడకూడదు కానీ ఎప్పుడైనా సాటిగా అడగండి, నీ నియోజకవర్గంలో ఎన్ని కోట్లు పెట్టి గెలిచినావు, ఎన్ని కోట్లు ఖర్చు అయింది అని చెప్పి అడుగు చెప్తారు. ఇవాళ పేరుకే ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఎంత ఖర్చు పెట్టచ్చు అంటే ఇరవై ఎనిమిది లక్షలు, ఇరవై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టాలి. ఓ ఎంపీ అభ్యర్థి డెబ్బై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టాలి. ఇలా ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఎంత ఖర్చు పెట్టిందో మీరు వింటలేరు చెప్పండి. అంటే ఓటుకు తెలంగాణ ఒకప్పుడు డబ్బులు పెట్టి ఎలక్షన్ కొట్లాడలే. మొత్తం దేశంలో కాస్ట్లీ ఎలక్షన్స్ అంటే తెలంగాణ అయింది ఇవాళ, గుర్తుపెట్టుకోండి. అది కారణం ఏంటంటే అవినీతి పెరిగిపోయింది. డెఫినెట్గా ఇది పెరిగింది, ఎక్కడో ఒకడ విరిగిపోతుంది. నా వ్యక్తిగతమైన గురించి మీకు తెలుసు. సరే, చిల్లర నా మీద ఆరోపణ చేసినారు అంత ఓ మీ వెనక శ్రీధర్ ఉన్నారు నా వెనక. మేము చెమట బిందువుల మీద నిర్మాణం చేసుకున్నాం. మేము మా రక్తాన్ని చెమటగా మార్చి ఇరవై నాలుగు గంటలలో పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కష్టపడితే ఈ స్థాయికి వచ్చినాం. ఒకవేళ నేను కూడా అన్నీ ఉంటే నాకు కూడా బ్రహ్మాండమైన అన్నీ ఉంటుండే, ఇంక ఇవన్నీ కష్టాలు రాకపోతుండే. కానీ నా తత్వం, నాకు తత్వం ఉంది, నాకు తత్వం ఉంది. ఎక్కడ అన్యాయం ఉంటుందో, ఎక్కడ అణచివేత ఉంటుందో, ఎక్కడ మనిషిని చిన్నగా చూసే పరిస్థితిలో అక్కడ తిరుగుబాటు చేసే నేచర్ ఉన్నాడు కాబట్టి అందుకే తెలంగాణ ఉద్యమంలో గట్టిగా ఉన్నా, ఆ తదుపరి కూడా కొట్లాడినా కాబట్టి ఇక్కడ ఉన్నా నేను.